దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రతిరోజు దేవాదేవుడు మనకు తెలియపరుస్తున్న వాక్య సందేశం ప్రకారంగా ఈరోజు దేవాదేవుడు మనకు అందిస్తున్న వాక్యం కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాలకు నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, నీవు నీ మార్గాన్ని యెహోవాకు అప్పగింపుము. నువ్వు ఎవరికి అప్పచెప్తున్నావు? మనుషుల వైపు చూస్తూ మనుషులు లోకము అని చెప్పేసి వారి మార్గంలో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, నీవు ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటా ఉంటుంది, నీవు లాస్ అయిపోయే అవకాశం ఉంటా ఉంటుంది. ఇక్కడ నీ మార్గం అంతటిని మనుషులకు కాదు కానీ దేవునికి అప్పచెప్పుము, ఆయన నమ్ముకొనుము. మనుషులు నమ్మడం కంటే రాజులు నమ్మడం యెహోవాను ఆశ్రయించడం మేలని వాక్య ప్రకారంగా నీవు ఆయన నమ్ముకొనుము. అప్పుడు ఏం చేస్తాడా? ఆయన నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. అంటే మనము మన కార్యాలన్నీ నెరవేర్చబడాలి, అవన్నీ సఫలీకృతం కావాలి అంటే మనం చేయాల్సింది ఒకటి ఉంది. ఏంటంటే ఆయన నమ్ముకోవాలి. మనం అంటూ ఉంటాము, నేను ఆయన్ని నమ్ముకున్నాను కదా అంటూ ఉంటాము. అవును, ఆయన్ని నమ్ముకున్నాం, ఆయనే కావాలని అనుకు అనుకుంటున్నాం. అందుకొరకే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానాన్ని కూడా వింటా ఉన్నాం. ప్రతి దేవుని బిడ్డలారా, ఈ కీర్తన గ్రంథంలో కీర్తనాకారుడు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, నువ్వు ఆయన నమ్ముకొనుము, ఆయన మీద ఆధారపడము, అప్పుడు ఆయన కూడా నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. మనము ఎంతకాలము దేవుని వైపు చూస్తామో, ఎదురు చూస్తున్న కొద్దీ ఖచ్చితంగా ఒకరోజు ఫలితాన్ని పొందుకుంటాం. నేను ఆయన నమ్ముకుని ఉంటున్నాను కదా అని చెప్పేసి నా కార్యం సఫలపరచబడట్లేదు కదా అని నువ్వు అనుకోకూడదు. ఇక్కడేమో ఇంకొక మాట ఉంది, నీ మార్గాన్ని యెహోవాకు అప్పగింపుము. నువ్వు ఏ మార్గం వెళ్తున్నావో ఆ మార్గాన్ని ఎవరికి అప్పచెప్పాలి? యెహోవాకు అప్పగింపుము, దేవునికి అప్పచెప్పు, దేవునికి తెలియపరచు, ఆయన నీ కార్యం నెరవేరుస్తాడు. ఆయనకు చెప్పు, నీ బాధ నీ రోదనంతా చెప్పు. కొంతమంది ఒకటే పనిగా మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషులకు అంతా చెప్పుకుంటా ఉంటారు, ఇది నా బాధ, ఇది నా సమస్య, ఇది నాకు నాకు సహాయం చేయండి అని చెప్పేసి అన్ని విషయాలు చెప్పుకుంటూ ఉంటారు. మనుషులతో మాట్లాడి మనుషులకు చెప్పుకున్నంతగా దేవునికి చెప్పుకుంటే దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడండి. దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తా అని చెప్పాడే, సమాధానం ఇస్తానన్న దేవుడు నీకు కార్యాన్ని ఎందుకు నెరవేర్చడు? నెరవేర్చక బడకపోవడానికి కారణం ఏంటంటే, నీ మార్గాన్ని నీవే నడుస్తూ ఉన్నావు, నీ నీ ఇష్టానుసారంగా వెళ్తా ఉన్నావు, మనుషులకు ఇష్టానుసారం నువ్వు వెళ్తా ఉన్నావు, కానీ నీ మార్గాన్ని దేవునికి అప్పచెప్పలేకపోతా ఉన్నావు. ఎప్పుడైతే నువ్వు దేవునికి అప్పచెప్పుతావో, ఎప్పుడైతే దేవుని సరెండర్ అవుతావో, ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతావో, అప్పుడు నీ కార్యం నెరవేర్చబడుతుంది. ఈరోజు నువ్వు చేసే కార్యం ఏంటి, నువ్వు చేసే పని ఏంటి? నువ్వు మనుషులకు అనుకూలంగా వెళ్తున్నావు. మనుషులకు అనుకూలంగా వెళ్ళిన కొలది నీ కార్యం నెరవేర్చబడదు, సఫలీకృతం కాదు. ఎంతకాలం వెళ్తావు? నీ కుటుంబీకులని, తల్లిదండ్రులని, బంధువులని, స్నేహితులని ఎంతకాలం వారి వైపు చూసుకుంటూ వారి వైపు వెళ్తూ ఉంటావు? ఇకనైనా ప్రియ సహోదరి సహోదరుడా, నా కుమారుడా కుమార్తెను దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఇకనైనా నా వైపు తిరుగు, పూర్తిగా నన్ను నమ్ము. పూర్తిగా నన్ను నమ్ముకుంటే నేను ఎందుకు మిమ్మల్ని అన్యాయస్తుడిగా ఉంటాను? మీకు ఒక అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతే విధవరాలకి న్యాయం చేసినప్పుడు నేనెందుకు న్యాయం చేయను? నువ్వు నా వైపు తిరగలిగితే, పూర్తిగా తిరిగితే ఖచ్చితంగా రోజుల వ్యవధిలోనే నీ కార్యాన్ని నేను నెరవేరుస్తాను. రోజుల వ్యవధిలోనే, కొద్ది రోజుల్లోనే నీవు ఏదైతే తెలుసుకుంటున్నావో అది నీకు ఖచ్చితంగా పొందుకుంటావు. పొందుకోకపోవడం కారణం ఏంటంటే నీ మార్గాన్ని యెహోవా దేవునికి అప్పగింపలేకపోతున్నావు. నీవు మనుషులు చెప్పినట్టుగా మనుషుల ప్రకారం నడుచుకుంటున్నావు. తద్వారా నీవు దైవిక దీవెన ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నావు. ప్రియ కుమారుడా కుమార్తె, ఈరోజు నీకున్న కష్టము, నష్టము, బాధ, బలహీనత దేవుని సమస్తం తెలుసు, తెలవదని కాదు. కానీ నీవు నీ ఇష్టానుసారంగా వెళ్ళిన కొలది నీ కష్టం అనేది, నీ నష్టము, నీ బాధ అనేది తొలగిపోలేదు. నువ్వు ఎప్పుడు లాభాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని అనుభవించలేకపోతున్నావు. కారణం ఏంటంటే నీ ఇష్టానుసారం నువ్వు వెళ్తున్నావు. నువ్వు దేవునికి అప్పచెప్పుకో, దేవుని మీద పూర్తిగా ఆధారపడు, దేవుని నమ్ముకో, నీ మార్గాన్ని యెహోవాకు అప్పచెప్పు, దేవునికి అప్పచెప్పు. దేవుడు తప్పకుండా నీ కార్యాన్ని నెరవేర్చి నిన్ను సఫలీకృతం చేయును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితం నెరవేర్చబడాలంటే నీవు దేవునికి నీ నీ నిండు మనసుతో నీ హృదయాన్ని దేవునికి అప్పచెప్పు, నీ మార్గాన్ని దేవుని అప్పచెప్పు. దేవుడే కలగ చేసుకుని నీ కార్యాన్ని సఫలీకృతం చేయును గాక, నెరవేర్చును గాక. ఈ వాక్య వాగ్దానం ఏంటంటే అప్పుడు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు. నువ్వు తెలియపరిచిన మాట చూస్తున్నాను ప్రభు. ఇంతకాలము మనుషుల వైపు చూస్తూ మా మార్గాన్ని, మా పనులను, మా కార్యములను మనుషుల వైపు చూస్తూ మనుషుల వైపు అప్పచెప్పుకున్నాం ప్రభు, క్షమించండి. ఇక నుంచి తిరుగుతున్నాం మీ వైపు. అయ్యా, మా కార్యాలు సఫలీకృతం చేసి మహిమ పొందు వేడుకుంటున్నాం ప్రభా. కనపరచండి అయ్యా నీ నామాన్ని అయ్యా ప్రభా తండ్రి తను ఎత్తిపడుతుంటుండగా తండ్రి మా జీవితాలు ప్రభా అనేకుల ముందు తండ్రి సాక్షిగా ఉన్నట్టుగా సహాయం దయచేయమని వేడుకుంటాం. కష్టము, నష్టము, బాధ, బలహీనత, రోగ రుగ్మతలు, ఇరుకు ఇబ్బందులు, అపబాధ తొలగింపజేసి మీ నామానికి మహిమకరంగా నిలబెట్టుకొని మన యేసు శ్రేష్టమైన నామంలో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.